ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, శ్రీమాత్రే నమో నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఓం నమ శివాయ, శివాయ గురువే నమః. క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పురుషాయ పరమాత్మని శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. జయ గురు దత్తాత్రేయ నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమః. క్రీం మహాకాళికాయ నమో. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమః. జయ గురు దత్తాత్రేయ నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా ప్రధానంగా చూసుకుంటే గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి, కలయిక, వాళ్ళ యొక్క వీక్షణ ప్రభావాన్ని బట్టి గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా వివిధ రాశుల వాళ్ళకి, మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ యొక్క ఖగోళ శాస్త్ర ప్రామాణికంగా, జ్యోతిష్య శాస్త్ర ప్రామాణికంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది. గ్రహాల యొక్క వీక్షణ అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా ఏ రకమైన శుభ ఫలితాలు, మిశ్రమైన ఫలితాలు, ఈ యొక్క నవ నవగ్రహాల యొక్క దోష నివారణార్థం ఎటువంటి పరిష్కారాలు ఆచరించడం వల్ల శీఘ్రంగా అష్టైశ్వర ప్రాప్తి, ఆకస్మిక ధనలాభం, ధనయోగం సిద్ధించడానికి, అష్టైశ్వర యోగం సిద్ధించడానికి ఆగస్టు నెల మాస ఫలితాల్లో భాగంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఆగస్టు నెలలో మనకంతా కూడా పదహారో తారీఖు రోజున ఈ యొక్క కృత్తిక నక్షత్రయుక్తంగా ప్రధానంగా ఈ యొక్క శ్రీకృష్ణ అష్టమి అనేది సంభవిస్తుంది. శ్రీ శ్రీకృష్ణాష్టమి రోజున విశేషంగా ఎవరైతే కనుక శ్రీకృష్ణ పరమాత్మకి ప్రీతికరంగా జగద్గురుగా భావించి ప్రధానంగా చూసుకుంటే శ్రీకృష్ణాష్టమి రోజున కృష్ణాష్టకాన్ని చదువుకోవడం కానీ, వెన్నని నివేదన చేయడం కానీ, పరవాన్నాన్ని, బెల్లం పరవాన్నాన్ని, ఆవు పాలతో చేసిన పరవాన్నాన్ని నివేదన చేయడం కానీ కృత్తిక నక్షత్రయుక్తంగా సంభవిస్తుంది. కావున మీకంతా కూడా శ్రేష్టమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. అఖండ పుణ్యప్రాప్తి కలగడానికి, ఈ యొక్క ఇంట్లో శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రధానంగా మీ జాతకరీత్యా కానీ గోచారరీత్యా కానీ దోష నివారణ, ఎటువంటి దోషాలు ఉన్నప్పటికీ కూడా ఆ దోష నివారణ జరగడానికి ఈ పదహారో తారీఖు రోజున వచ్చే కృష్ణాష్టమి రోజున విశేషంగా అందరికీ కూడా శ్రేష్టమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఇరవై ఏడో తారీఖు రోజున, ఆగస్టు ఇరవై ఏడో తారీఖు రోజున అందరికి కూడా గణపతి నవరాత్రులు విశేషంగా అంతా కూడా ఈ యొక్క భక్తి శ్రద్ధలతోటి భక్తులంతా కూడా నవగ్రహ నవ నవరాత్రులంతా కూడా విశేషంగా చేసుకుంటూ ఉంటారు. అఖండ పుణ్యప్రాప్తి వస్తుంది. కావున ఎవరైతే గణపతి ఆరాధన చేసుకుంటూ ఉంటారో అష్టైశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. విశేషంగా గణపతి నవరాత్రుల్లో ఎవరైతే గనక గణపతికి ప్రీతికరంగా మోదకాలు, ఉండ్రాళ్ళు, పరవాన్నం, దద్దోజనం, ఈ యొక్క పొంగలి నివేదన కానీ చేయడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది. ప్రధానంగా గరికతోటి ఈ యొక్క ఇరవై ఒక్క రకాల పత్రితోటి అంతా కూడా అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తూ ఉంటుంది. ఇరవై ఒక్క రకాల పత్రితోటి అంతా కూడా విశేషంగా గణపతి ఆరాధన చేయడం వల్ల, గరికతో ఆరాధన చేయడం వల్ల, మరియు మారేడు దళాలతో ఆరాధన చేయడం వల్ల అష్టైశ్వర ప్రాప్తి, ఆకస్మిక ధనలాభం, ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఉన్నాయి? గోచారరీత్యా ఈ యొక్క ప్రకృతిలో కూడా కొన్ని వైపరీత్యాలు జరుగుతున్నాయి. ప్రధానంగా చూసుకుంటే ఈ వైపరీత్యాలకు కారణం కూడా గ్రహస్థితియే ప్రధానంగా కారణం చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క వైపరీత్యాలంతా కూడా చూసుకుంటే ప్రకృతిలో ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క వరదలు కానీ, ఈ యొక్క ప్రకృతిలో అంతా కూడా సునామీ లాంటిది జరగడం కానీ, ఇట్లాంటివి జరగడం అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి మేరకు జరుగుతూ ఉంది. ప్రధానంగా ఈ గ్రహస్థితి అంతా కూడా మెరుగుపడడానికి మనమంతా చేయవలసింది ఏంటిదంటే భగవత్ ఆరాధన శ్రేష్టంగా చేసుకోవాలి. ఎక్కడైతే కనుక భగవత్ ఆరాధన చేసుకుంటారో అమ్మవారి ఆరాధన కానీ, ప్రధానంగా శ్రీరాముడి యొక్క నామస్మరణ చేసుకోవడం కానీ, జగద్రక్షుడైన ఈ యొక్క పరమాత్మ యొక్క నామస్మరణ చేసుకోవడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది, అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది, మనశ్శాంతమైన సుఖ జీవితం లభిస్తుంది, ప్రకృతికి సంరక్షించడానికి మనకు శక్తి లభిస్తుంది. ప్రధానంగా ప్రకృతి ప్రకృతి అంతా కూడా ప్రధానంగా మనకు శ్రేష్టమైన ఫలితాలు ఇవ్వడానికి, పంచభూతాలన్నీ కూడా యోగకరంగా ఉండడానికి మనం అంతా కూడా శ్రేష్టమైన పరిష్కారం చెప్పడం జరుగుతుంది. మీరంతా కూడా గోమాత సేవ చేయడం వల్ల ప్రకృతిలో అంతా కూడా అఖండ పుణ్యప్రాప్తి కలిగే విధంగా ప్రకృతి అంతా కూడా మనకు సంరక్షించడానికి, ప్రకృతి అంతా కూడా మనకు ఈ యొక్క లాభాన్ని గణించడానికి, మనకంతా కూడా సహాయం చేయడానికి ఆస్కారం ఉంటుంది. కావున భక్ ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క ప్రకృతిలో జరిగే ఈ యొక్క వైపరీత్యాలు కానీ, దుస్సంఘటనలు కానీ మనకంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి మేరకు మాత్రమే జరుగుతూ ఉంటాయి. కావున ఖగోళ శాస్త్రంలో గ్రహాల యొక్క గోచారం అంతా కూడా ఏ రకంగా ప్రభావం ఉంటుంది అనేది చెప్పడం జరుగుతుంది. ప్రతినిత్యం కూడా ప్రతి ఒక్క మానవుడు కూడా శ్రేష్టమైన ఫలితాల కోసం అన్నదానం చేయించుకోవాలి. ప్రధానంగా అన్నదానం అంతా కూడా బీదవాళ్ళకు కానీ, దేవాలయ ప్రాంగణంలో కానీ అన్నదానం చేయడం వల్ల శ్రేష్టమైన పుణ్య ఫలితాలంతా కూడా కలియుగంలో లభిస్తూ ఉంటుంది. విశేషమైన ఫలితాలంతా కూడా గోమాత సేవ చేయడం వల్ల, గోమాతకు ఎవరైతే ప్రతినిత్యం కూడా సేవను చేస్తూ ఉంటారో అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది. రావి చెట్టు, వేప చెట్టు ఉండే ప్రాంతంలో ఎక్కడైతే కనుక అశ్వత్థనారాయణ వృక్షం అంటారు, ఈ యొక్క రావి చెట్టు, వేప చెట్టు ఉండే ప్రాంతంలో అంతా కూడా ఈ యొక్క అఖండ పుణ్యప్రాప్తి వస్తుంది. ప్రతినిత్యం కూడా ఈ యొక్క రావి చెట్టుకంతా కూడా ప్రదక్షిణాలు ఆచరించడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది. శతశాస్త్ర అశ్వమేధ యాగాదులు చేసుకున్న ఫలితం వస్తుంది. అఖండ పుణ్యప్రాప్తితోటి వంశాభివృద్ధి లభిస్తుంది. అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది. కోరిన కోరికలంతా కూడా వృక్షరాజాయ నమః నామంతో ప్రతినిత్యం కూడా ఆచరించడం వల్ల అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమో నమః. వృషభ రాశి జాతకులకి ఆగస్టు నెల మాస ఫలితాల్లో భాగంగా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి మేరకి ఏ రకంగా ఉంటుందో తెలుసుకుందాం. ఈ యొక్క పరిష్కారం అంతా కూడా ఆఖరులో మీకు అంతా కూడా చెప్పడం జరుగుతుంది. వ్యూవర్స్ అంతా కూడా ప్రతినిత్యం కూడా మీరు పరిష్కారం అంతా కూడా ఆచరించి తద్వారా మీరంతా కూడా శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. జగన్మాత అనుగ్రహం వల్ల అదృష్ట యోగము, ఆశ్చర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. కావున శ్రేష్టమైన ఫలితాల కోసం ప్రతినిత్యం కూడా ఈ యొక్క పరిష్కారాన్ని ఆచరించండి. ఈ యొక్క వృషభ రాశి జాతకులకంతా కూడా ఆగస్టు నెల మాస ఫలితాల్లో భాగంగా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క రవి భగవానుడంతా కూడా సింహరాశిలో ప్రవేశం చేయడం, ఆగస్టు పదిహేడో తారీఖు రోజున ఈ యొక్క కేతు గ్రహంతో కలిసి ఉండడం, మరియు ఇక్కడ చూసుకుంటే ఇరవై తారీఖు రోజున గజకేసరి యోగాన్నంతా కూడా రావడం, ప్రధానంగా భూ ఈ యొక్క మిథున రాశిలో అంతా కూడా శుక్రుడు, బృహస్పతి, చంద్రుడు యొక్క కలయిక జరుగుతూ ఉంది. ఈ యొక్క కలయిక అంతా కూడా సర్వశ్రేష్టమైన కలయికగా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క ద్వితీయ స్థానంలో మూడు గ్రహాలు, ప్రధానమైన గ్రహాలన్నీ కూడా కలవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది. ఎక్కడైతే కనుక ద్వితీయ స్థానంలో చంద్ర భగవానుడు సంచారం చేస్తుంటారో కుటుంబ స్థానంలో ధనయోగాన్ని అంతా కూడా ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది.
ఈ యొక్క బృహస్పతి మరియు చంద్రుడి కలియికంతా కూడా యోగకరంగా ఉంటుంది. కావున మీరంతా కూడా ప్రతినిత్యం కూడా గణపతి ఆరాధన చేయడం వల్ల ఈ మాసంలో శ్రేష్టమైన ఫలితం కోసం గణపతి ఆరాధన విశేషంగా ఆచరించాలి. వృషభ రాశి జాతకులంతా కూడా ఈ యొక్క ఉండ్రాళ్లతో కానీ ప్రతినిత్యం కూడా ఈ యొక్క గరికతో కానీ గణపతి రాత నవరాత్రుల్లో అంతా కూడా విశేషంగా ఎవరైతే గణపతి నవరాత్రుల్లో కానీ ప్రతినిత్యం కూడా క్షిప్రప్రసాద గణపతిని ఆరాధన చేసుకోవడం వల్ల ఎవరైతే కనుక వరసిద్ధి వినాయక స్వామి ఆరాధనలో భాగంగా క్షిప్రప్రసాద గణపతి ఆరాధన చేసుకోవడం అనేది చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది, శీఘ్ర ఫలదాయకంగా ఉంటుంది. కావున ప్రధానంగా ఈ మంత్రాన్ని ఆరాధన చేసుకోవాలి. ఓం గం క్షిప్రప్రసాద గణపతి నమో నమః. ప్రధానంగా క్షిప్రప్రసాదాయే నమో నమః అనే నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించుకోవడం వల్ల ఓం గం క్షిప్రప్రసాదాయే నమో నమః, ఓం గం క్షిప్రప్రసాదాయ నమో నమః నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించుకోవడం వల్ల క్షిప్రప్రసాద గణపతి శీఘ్ర ఫలదాయకంగా అత్యంత యోగకరంగా శీఘ్రంగా ఫలదాయకంగా ఇచ్చే విధంగా ఉంటుంది. కావున వృషభ రాశి జాతకులు ప్రధానంగా మహాలక్ష్మీదేవి ఆరాధన, వరలక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడం కానీ, ఈ యొక్క మంగళగౌరి దేవి ఆరాధన చేసుకోవడం, సువార్ ఈ యొక్క సువాసిని అర్చన విధానం అంతా కూడా ఆచరణ చేసుకోవడం వల్ల ఎవరైతే కనుక సువాసిని అర్చన విధానంలో భాగంగా ఈ యొక్క ముత్తైదువులకంతా కూడా ఐదుగురు ముత్తైదులు కానీ పది మంది ముత్తైదులు కానీ వస్త్రదానం చేయడం కానీ, పూలు పండ్లు తమలపాకులు ప్రధానంగా చూసుకుంటే సుగంధ ద్రవ్యాలు అంతా కూడా ప్రధానంగా మంగళకరమైన వస్తువులన్నీ కూడా దానం చేయడం, గాజులు పువ్వులు కానీ వస్త్రాన్ని సమర్పించడం వల్ల మంగళగౌరి దేవిగా భావించి వాళ్ళకంతా కూడా వాయనాలు ఇవ్వడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధించడానికి శనగల వాయనం ఇస్తూ ఉంటారు. అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది. తద్వారా రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైతే కనుక బెల్లం పరమాన్నాన్ని, ఆవు పాలతో చేసిన పరమాన్నాన్ని అమ్మవారికి నివేదన చేసి అందరికీ పంచుతూ ఉంటారు ప్రతినిత్యం కూడా అఖండ పుణ్యయోగం సిద్ధించడానికి, రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఈ యొక్క సువాసిని అర్చన విధానం ఎంత ఎక్కువ మందికి చేసుకుంటే, ఎంత ఎక్కువ మంది ముత్తైదుల యొక్క ఆశీర్వాదం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది, రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది, దీర్ఘ సుమంగళ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది, సకల సౌభాగ్యాలు లభించడానికి, రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా గోమాత సేవని ఆచరించాలి. గోమాత సేవలో భాగంగా గోమాతకి ప్రీతికరంగా ప్రతినిత్యం కూడా పచ్చిక తెలగపిండి గ్రాసము, ప్రధానంగా ఈ యొక్క ఆకుకూరల్లో విశేషంగా గోంగూరను సమర్పించడం వల్ల, ఈ యొక్క ఆకుకూరని సమర్పించడం వల్ల, తోటకూరని సమర్పించడం వల్ల ప్రధానంగా మీరంతా కూడా శ్రేష్టమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. గోమాతకి దోసకాయ, ప్రధానంగా పప్పు చేసుకునే దోసకాయ ఉంటుంది కదా, ఈ దోసకాయనంతా కూడా సమర్పించడం వల్ల కామధేను స్వరూపంగా ఉంటుంది. గోమాత సేవని ఆచరించడం వల్ల ప్రధానంగా గోమాతకంతా కూడా పసుపు కుంకుమ గంధంతో అలంకరణ చేసి ప్రతినిత్యం కూడా ప్రదక్షిణాలు ఆచరించడం వల్ల రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది.
పంచగావ స్వరూపంగా సకల దేవతా స్వరూపంగా గోమాత అంతా కూడా సాక్షాత్ వరలక్ష్మి స్వరూపంగా ఉంటుంది. కావున ఈ మాసంలో ఎవరైతే శ్రేష్టమైన ఫలితాల కోసం ఈ యొక్క పరిష్కారాన్ని ఆచరిస్తూ ఉంటారో అఖండ పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. రాజయోగం కలిసి వస్తుంది మీకంతా కూడా. అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడడానికి ప్రతినిత్యం కూడా శనగలు దానం చేసుకోవడం కానీ బొబ్బర్లు దానం చేసుకోవడం కానీ చేస్తూ ఉండాలి. అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది, అదృష్టయోగం కలిసి వస్తుంది. లాభాలు గణించడానికి, వ్యాపారంలో మార్పులు గణడానికి ఆస్కారం ఉంది. ఉద్యోగాల్లో కూడా మిశ్రమైన ఫలితాలు ఉన్నప్పటికీ కూడా ఉద్యోగంలో కూడా మార్పులు కలగడానికి, నూతన ఉద్యోగాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క మార్పులంతా కూడా గ్రహచారరీత్యా మీ జన్మజాతకము మరియు గోచారరీత్యా గ్రహాల యొక్క ప్రభావం మేరకు జరుగుతుంది. కావున జన్మజాతకాన్ని అంతా కూడా అందరూ కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశి వాళ్ళు, విశేషంగా వృషభ రాశి జాతకులంతా కూడా జ్యోతిష పండితులతోటి మీరు ఈ యొక్క జాతకాన్ని అంతా కూడా విశ్లేషణ చేసుకొని దాని యొక్క పరిష్కారాన్ని అంతా కూడా ఆచరించుకోవడం వల్ల రాజయోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది. అదృష్ట యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. వరలక్ష్మీదేవికి ప్రీతికరంగా లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు, శ్రీ సూక్త విధానంగా సహస్రనామార్చన విధానం అంతా కూడా చేసుకోవడం, ఈ యొక్క తామర పూలతోటి, తులసి దళాలతోటి, మల్లెపూలతోటి మహాలక్ష్మీదేవిని అంతా కూడా అర్చించడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. ఆకస్మిక ధనలాభం, ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రి. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే గజకేసరి యోగం అంతా కూడా ఆగస్టు నెల మాస ఫలితాల్లో భాగంగా ఆగస్టు ఇరవై తారీఖు రోజున మిథున రాశిలో అంతా కూడా మూడు గ్రహాల కలయిక అంతా కూడా సంభవిస్తూ ఉంది. శుక్రుడు, బృహస్పతి, చంద్ర భగవానుడు అంతా కూడా మిథున రాశిలో సంచారం చేస్తున్నారు. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గజకేసరి యోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. కావున ప్రతినిత్యం కూడా ఎవరైతే కనుక శ్రీకృష్ణ పరమాత్మ ఆరాధన ఈ మాసంలో చేసుకుంటారు, గణపతి ఆరాధన చేసుకుంటారు, వరలక్ష్మీదేవి ఆరాధన, మంగళగౌరి దేవి ఆరాధన, జగన్మాతగా ప్రీతికరంగా ఖడ్గమాల స్తోత్ర పఠనం చేసుకోవడం, ఓం నమో భగవతి వాసుదేవాయ నమః నామాన్ని జపాన్ని ప్రతినిత్యం కూడా ఆచరించుకుంటారు. మేషాది ద్వాదశ రాశి వాళ్ళంతా కూడా శ్రేష్టమైన పుణ్య ఫలితాలు పొందడానికి, లాభాలు గణించడానికి, అదృష్టి యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే మీరు ప్రతినిత్యం కూడా ఈ యొక్క పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకోవడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది. ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే కనుక కొల్హాపురంలో నివసం ఉన్న ఈ యొక్క కొల్హాపురంలో ఉండే మహాలక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడం, మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా తామరపులతో అంతా కూడా అర్చన విధానం చేసుకోవడం, కొల్హాపురంలో పుణ్యక్షేత్రం అంతా కూడా ఉంది, శక్తిపీఠం అంతా కూడా మహాలక్ష్మీదేవి ఈ యొక్క దర్శనం చేసుకోవడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది. వ్యాపారంలో మార్పులు జరుగుతాయి. కష్టాలు, అకాల కష్టాలు కానీ, ఆర్థిక ఇబ్బందులు కానీ, అప్పుల బాధల నుంచి బయటపడడానికి ఈ గజకేసరి యోగం ఉన్న సమయంలో అంతా కూడా చేసుకోవడం కానీ, గజకేసరి యోగం సంభవించిన తర్వాత మీకంతా కూడా జాతకరీత్యా కానీ గోచరరీత్యా కానీ మీకు మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది. అదృశ్య యోగం కలిసి వస్తుంది. రాజయోగం వల్ల లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. నవగ్రహాలకు అంతా కూడా అభిషేకాలు చేయించడం, ప్రతినిత్యం కూడా నవగ్రహాలకి ఆ యొక్క ప్రదక్షిణాలు ఆచరించడం అదృశ్యయోగం కలిసి వస్తుంది. తద్వారా మీకంతా కూడా రాజయోగం కలిసి వస్తుంది. ప్రధానంగా మహాగణపతి ప్రీతికరంగా ఈ మాసంలో శ్రావణ మాసం మరియు భాద్రపద మాసంలో అంతా కూడా ఆగస్టు నెలలోనే వస్తుంది కావున ఈ యొక్క గణపతి నవరాత్రుల్లో మీరంతా కూడా చెరుకు రసంతో అభిషేకాన్ని చేసుకోవడం, తామరపులతో పుష్పార్చన చేయించడం, మల్లెపూలతో చేసుకోవడం, విశేషంగా గరికతోటి విశేషంగా అర్చన విధానం చేసుకోవడం, ఇరవై ఒక్క రకాల పత్రితో పత్రి పూజ చేయించుకోవడం అఖండ పుణ్యయోగం కలిసి వస్తుంది, అదృష్టయోగం కలిసి వస్తుంది. ప్రధానంగా లక్ష్మీ గణపతి శాంతి హోమాది కార్యక్రమాన్ని ఆచరించుకోవడం అఖండ పుణ్యయోగం వల్ల మహాలక్ష్మీదేవి అనుగ్రహం, లక్ష్మీ గణపతి అనుగ్రహం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి, రాజయోగం కలిసి రావడానికి, అదృష్టయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఓం గం క్షిప్రప్రసాద గణపతి నమో నమః నామాన్ని ప్రతినిత్యం కూడా చేసుకోవడం, క్షిప్రప్రసాదాయ నమః, ఓం గం క్షిప్రప్రసాదాయ నమః, ఓం గం క్షిప్రప్రసాదాయ నమః, ఓం గం క్షిప్రప్రసాదాయ నమః నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించండి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః ఈ నామాన్ని కూడా ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించండి. అదృష్టయోగం కలిసి వస్తుంది, లాభాలు గణిస్తూ ఉంటారు. తద్వారా మీకంతా కూడా పుణ్యయోగం సిద్ధిస్తుంది.